తెలుగు రాష్ట్రాల కాంగ్రెస్ ఇన్ఛార్జీలను ఏఐసీసీ మార్చింది. ఏపీ కాంగ్రెస్ ఇన్ఛార్జిగా manickam thakur, telangana congress కొత్త ఇన్ఛార్జిగా దీప్దాస్ మున్షీని నియమించింది. telangana అసెంబ్లీ ఎన్నికల పరిశీలకురాలిగా పనిచేసిన మున్షీకి కేరళ, లక్షద్వీప్తో పాటు telangana congress బాధ్యతలను కూడా అప్పగించింది. అటు ఇప్పటివరకు telangana కు పనిచేసిన ఠాక్రేను గోవా కాంగ్రెస్ ఇన్ఛార్జిగా నియమించారు. తెలుగు రాష్ట్రాల కాంగ్రెస్ ఇన్ఛార్జీలను ఏఐసీసీ మార్చింది. ఏపీ కాంగ్రెస్ ఇన్ఛార్జిగా manickam thakur, telangana congress కొత్త ఇన్ఛార్జిగా దీప్దాస్ మున్షీని నియమించింది. telangana అసెంబ్లీ ఎన్నికల పరిశీలకురాలిగా పనిచేసిన మున్షీకి కేరళ, లక్షద్వీప్తో పాటు telangana congress బాధ్యతలను కూడా అప్పగించింది. అటు ఇప్పటివరకు telangana కు పనిచేసిన ఠాక్రేను గోవాకు కాంగ్రెస్ ఇన్ఛార్జిగా నియమించారు. తెలుగు రాష్ట్రాల కాంగ్రెస్ ఇన్ఛార్జీలను ఏఐసీసీ మార్చింది. ఏపీ కాంగ్రెస్ ఇన్ఛార్జిగా manickam thakur, telangana congress కొత్త ఇన్ఛార్జిగా దీప్దాస్ మున్షీని నియమించింది. ఇక telangana అసెంబ్లీ ఎన్నికల పరిశీలకురాలిగా పనిచేసిన మున్షీకి కేరళ, లక్షద్వీప్తో పాటు telangana congress బాధ్యతలను కూడా అప్పగించింది. అటు ఇప్పటివరకు telangana కు పనిచేసిన ఠాక్రేను గోవా కాంగ్రెస్ ఇన్ఛార్జిగా నియమించారు. రైట్, ఇదే విషయంపై మరింత సమాచారం మా స్పెషల్ కారస్పాండెంట్ సునీల్ లైవ్లో అందిస్తారు. సునీల్,
కాంగ్రెస్ పార్టీలో సంస్థాగతంగా కూడా కొన్ని మార్పులు చేస్తున్నారు. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మాణిక్రావు ఠాక్రేను ఆయన్ని గోవా ఇన్ఛార్జిగా నియమించారు. ఆయన దాదాపుగా రెండున్నర సంవత్సరాలుగా telangana congress ఇన్ఛార్జిగా ఉన్నారు. అంతకుముందు manickam thakur ఉన్నారు. ఆయన తర్వాత ఆయన స్థానంలో ఈయన్ని నియమించారు. ముఖ్యంగా మాణిక్రావు ఠాక్రే వచ్చాక సీనియర్ నేతల్ని అందరినీ ఆయన ఏకతాటిపై తీసుకురావడంతో పాటు telangana లో కాంగ్రెస్ ని అధికారంలోకి తీసుకొచ్చే విధంగా కృషి చేశారని చెప్పేసి ఏఐసిసి భావించింది. అందులో భాగంగానే మరి కొద్ది రోజుల్లో ఎలక్షన్స్ ఉండబోతున్న గోవాలో కూడా ఆయన సేవలు అవసరమని చెప్పేసి ఆయన్ని గోవా ఇన్ఛార్జిగా నియమించారు. telangana కు deepa das munshi ఆమె telangana ఎన్నికల ముందు రాష్ట్ర పరిశీలకులుగా ఉన్నారు. ఆమెకు ఇటు కేరళ, లక్షద్వీప్ కూడా ఇన్ఛార్జిగా ఇచ్చారు. ఏపీ ఇన్ఛార్జిగా manickam thakur నియమించారు. ఆయన అంతకుముందు telangana ఇన్ఛార్జిగా ఉన్నారు. ప్రస్తుతం ఆ ఈ ముగ్గురిని కూడా congress party వివిధ రాష్ట్రాలకైతే ఇన్ఛార్జీలుగా నియమించింది. రాబోయే రోజుల్లో సంస్థాగతంగా ఇంకా కొన్ని మార్పులు చేసే అవకాశాలు ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇక ఎన్నికలు అంటే పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్నాయి. పార్లమెంట్ ఎన్నికల సమయంలో కూడా రాష్ట్రంలో నేతలందరూ కలిసికట్టుగా ఉండి మెజార్టీ స్థానాలను సాధించే దిశగా ఉండాలి అని అంటే ఇప్ప ఇప్పటి నుంచే నేతలందరి మధ్య సహజ కుదర్చడంతో పాటు వాళ్ళందరూ కూడా ఏకతాటిపై ఉండి రాబోయే ఎన్నికల్లో congress party విజయం దిశగా కృషి చేస్తారని చెప్పేసి congress party భావించి దీప్ దాస్ మున్షిని ఇచ్చింది. ఆమె దాదాపుగా గత నాలుగు నెలలుగా telangana లో ఆ ఇటు ఎన్నికల పరిశీలకులుగా ఉన్నారు. ఆమెనే ఇప్పుడు పూర్తి స్థాయిలో telangana ఇన్ఛార్జిగా నియమించారు. వాస్తవానికి ఈ రోజు ఠాక్రే ఆ telangana congress విస్తృత స్థాయి సమావేశం ఉంటుంది అనుకున్నారు. ఆ సమావేశంలో ఆయన చివరి సమావేశం అనుకున్నారు. కానీ ఆ సమావేశం కూడా వాయిదా పడింది. ఇక మరో రెండు రోజుల్లో ఈ సమావేశం ఉండబోతుంది. ఆ సమావేశంలో ఇన్ఛార్జిగా దీప్ దాస్ మున్షి వ్యవహరించనున్నారు. Pavan.
Right, thank you Sunil. Telugu రాష్ట్రాల కాంగ్రెస్ ఇన్ఛార్జీలను ఏఐసీసీ మార్చింది. ఏపీ కాంగ్రెస్ ఇన్ఛార్జిగా manickam thakur, telangana congress కొత్త ఇన్ఛార్జిగా దీప్ దాస్ మున్షీని నియమించింది. ఇక telangana అసెంబ్లీ ఎన్నికల పరిశీలకులుగా పనిచేసిన మున్షీకి కేరళ, లక్షద్వీప్తో పాటు telangana congress బాధ్యతలను కూడా అప్పగించింది. అటు ఇప్పటివరకు telangana కు పనిచేసిన ఠాక్రేను గోవా congress ఇన్ఛార్జిగా నియమించారు.